MONA కంపెనీ పాయింట్ ఓవర్లాక్ అని పిలువబడే ఈ యొక్క కుట్టు మిషన్ సైడు అంచులు కుట్టుకోవడానికి పనిచేసేటటువంటి ఓవర్లాక్ మిషన్ అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క ఓవర్లాక్ కుట్టు మిషన్ మూడు దారాల కలయికతో మూడు దారాలతో కుట్టేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ మందం చెక్క క్రింద భాగం బీడు స్టాండును కలిగి ఉన్న ఈ యొక్క కుట్టు మిషన్ లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి కుట్టిన తర్వాత సైడ్ అంచులు దారాలు ఊడిపోకుండా సైడ్ ప్యాకింగ్ చేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పాయింట్ ఓవర్లాక్ కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ను ఈ యొక్క కుట్టు మిషన్ను ఓవర్లాక్ కుట్టు మిషన్ అని పిలవడం జరుగుతుంది. MONA కంపెనీ డబల్ మేకర్ పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ MONA company T A one అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్కు మందం టేబుల్, అహ్మదాబాద్ టేబుల్, బీడు స్టాండ్తో బీడు స్టాండ్తో అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి MONA company T A one double maker పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్కు పెద్ద మోటార్ సామ్రాట్ కంపెనీ మోటార్తో బిగించి సామ్రాట్ కంపెనీ మోటార్ను బిగించి అమ్మకానికి సిద్ధంగా ఉంచినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ MONA కంపెనీ డబల్ మేకర్ పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ నందు జాకెట్స్ లేడీస్కు సంబంధించినటువంటి పూర్తి వర్క్ కుట్టడానికి పనిచేస్తుంది. జెంట్స్ వర్క్ కూడా కుట్టుకోవచ్చును. బొంతలు పట్టాలు కూడా కుట్టవచ్చును.